BH FAST NEWS కి స్వాగతం. రాబోయే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్మల జగ్గారెడ్డి పోటీ చేస్తుందని జగ్గారెడ్డి అన్నారు. పదేళ్ల తర్వాత నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తానని జగ్గారెడ్డి అన్నారు. దసరా శుభ సందర్భంగా ఈరోజు అంబేద్కర్ స్టేడియంలో వేలాది మంది సమక్షంలో జగ్గారెడ్డి మాట్లాడుతూ అన్నారు. మున్సిపల్ చైర్మన్గా కూన సంతోష్ కుమార్ ఉంటారని జగ్గారెడ్డి చెప్పడం జరిగింది. కుమారుడు భరత్ సాయి రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతూ, వెహికిల్ డెబ్బైకి మించిన స్పీడ్గా నడపవద్దని చెప్పడం జరిగింది. ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు వెహికిల్ అతివేగంగా నడపవద్దని చెప్పాలన్నారు.
నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్. ఇక అంటే నన్ను జరిగిపోండి అని అర్థమా? మరి ఓ అన్నారేంది మరి? నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా, అన్నీ చేస్తా. నేను ఒక పదేళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తా, ఇప్పుడే పోటీ చేయగా మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ. ఇంకా పది సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు. మా చెర్యాల అంజనేయులు అంజ అంజనేయులు కష్టకాలంలో పనిచేసిండు, ఆయనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. కాబట్టి సంగారెడ్డి ప్రజలకు ఒక ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది. నేను మీకు ఏం చెప్తా అంటే, నువ్వు వెహికల్ ఎక్కితే డెబ్బై స్పీడ్ కంటే ఎక్కువ పోవద్దని చెప్తాను మీకు. డెబ్బై స్పీడ్ కూడా రోజు అడుగుతా, అరే నువ్వు బండి ఎక్కితే ఎంత స్పీడ్ రా? వాడు ఏదో చెప్తాడు, నమ్మాలా నమ్మద్దు తెలియదు, కానీ నేను ఒకటే చెప్తా, డెబ్బై ఎనభై రా, లాస్ట్ ఎనభై స్పీడ్ రా, ఓనర్ ఎక్కితే కూడా డెబ్బై ఎనభై కంటే ఎక్కువ పోకురా అని చెప్తా. ఎందుకంటున్నా అంటే పని ప్రతి తల్లిదండ్రులు బిడ్డ మీద కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. స్పీడ్గా పోయి ఎటో వెళ్ళిపోతున్నారు. మనం చాలా మంది చూసినాం టీవీలలో. ఈరోజు ఈ దసరా పండుగ ప్రతి యువకులకు నేను ఒక సూచన చేస్తున్నా, దయచేసి యూత్ యువకులారా స్పీడు పోకండి, నిదానమే
ప్రధానము.
ఏది అది. దయచేసి మనం ఏదో బండి దొరికిందా ఎక్కినామని అట్లా చేయకండి. చాలా మంది అట్లా ప్రాణాలు నష్టపోతున్నారు. దయచేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి యువకుడు డెబ్బై ఎనభై స్పీడ్ కంటే పోయి పోకండి, మీ ప్రాణాలు కాపాడు, తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకండి అని నేను పిల్లలకు తెలియజేస్తున్నా. కూర్చోము, కూర్చోండి. ఉంది. ఇంకొకటి నేను మొన్న కూడా చెప్పిన, ఇంట్లో ఉన్న గంజాయి తాగేటోడు ఉన్నారా? ఎవరన్నా ఉంటే బంద్ చేయండి రా. గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ నరాలు ఖరాబ్ చేసుకోకండి, మీరు నాలిక రుచిని చంపుకోకండి, మీ లైఫ్లు ఖరాబ్ చేసుకోకండి. దయచేసి ఈ దసరా పండుగ రోజు ప్రతి యువకుడికి చెప్తున్నా, గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి. ఇది ఒక సూచన.